సో మనము ఈ మాడ్యూల్ 1లో నెక్స్ట్ దానికి వెళ్దాము సింపుల్గా. సో చాలామంది ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటారు. సో మినిమం ఎక్సర్సైజ్ ప్రతి ఒక్క మనిషి చేయాల్సిన మినిమం ఎక్సర్సైజ్. సో మనము చాలా ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదా, కొంతమంది రన్నింగ్ చేస్తారు, స్కిప్పింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు. కాకపోతే అందరూ అన్ని ఎక్సర్సైజులు చేయలేరు. బట్ అందరూ చేయగలిగే ఒక సింపుల్ ఎక్సర్సైజ్, చాలా ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్, ప్రతి ఒక్కరూ చేయగలరు కూడా. ఇంకా ఏదో చాలా ప్రాబ్లం ఉండి 80 years 90 years దాటిన వాళ్ళు తప్పితే ప్రతి ఒక్కరూ ఈ ఎక్సర్సైజ్ చేయగలరు. సో ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే ఫ్యాట్ లాస్ అనేది మ్యాక్సిమంగా ఉంటుంది. ఆ ఎక్సర్సైజ్ ఏందనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సో మనకు heart rate zones, breathing gear system అని ఉంటుంది. సో ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన హార్ట్ ఎంతగా పనిచేస్తుంది, అదేవిధంగా మన రెస్పిరేషన్ ఎలా పనిచేస్తుంది అనే దానిపైన ఈ హార్ట్ రేట్ జోన్స్ కానీ బ్రీతింగ్ గియర్ సిస్టమ్ కానీ ఆధారపడి ఉంటుంది. దీంట్లో మనం చేసేది ఏంటంటే ఇప్పుడు zone 2 or gear 2 exercises గురించి తెలుసుకుంటాం అనమాట. సో ఈ జోన్ 2 గియర్ 2 ఎక్సర్సైజెస్ అంటే ఏంటంటే, ఫస్ట్ జోన్ అనేది కార్డియాకు సంబంధించింది. మనము మన హార్ట్ రేట్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి మనిషికి ఒక మ్యాక్సిమం హార్ట్ రేట్ అనేది ఉంటుంది అనమాట. అంటే వాడు బాగా విగరస్ ఎక్సర్సైజ్ చేస్తే వాడి హార్ట్ రేట్ ఎంత అవుతుందంటే 220 మైనస్ ఏజ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఏజ్ 30 years, 220లో 30 తీసేస్తే ఏంటంటే 190. 190 అనేది వాడి మ్యాక్సిమం హార్ట్ రేట్ అనమాట. వాడి మ్యాక్సిమం హార్ట్ రేట్లో వాడు కన్నా 40% to 60% of maximum heart rate కన్నా వాడు ఎక్సర్సైజ్ చేస్తే దాన్ని ఏమంటామంటే జోన్ 2 కార్డియో ఎక్సర్సైజ్ అంటాం. అదేవిధంగా ఎప్పుడైతే నోస్ నుంచి బ్రీతింగ్ తీసుకొని నోస్ నుంచి బయటకు వదులుతాడో సో దాన్ని కూడా గియర్ 2 అంటాం అనమాట. దీన్ని ఎలా గుర్తుపడతాము మనం ప్రాక్టికల్గా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాకింగ్ చేయొచ్చు, లేకపోతే సైక్లింగ్ చేయొచ్చు, లేకపోతే స్విమ్మింగ్ చేయొచ్చు, ఏ ఎక్సర్సైజ్ అన్నా చేయొచ్చు. దాంట్లో ఎంత ఇంటెన్సిటీతో చేస్తారంటే మీరు చేసే ఇంటెన్సిటీకి కొంచెం పెంచినా మీరు ముక్కుతో కాకుండా నోట్తో గాలి పీల్చుకోవాల్సి వస్తుంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జిమ్కి వెళ్ళారు, జిమ్కి వెళ్ళి థ్రెడ్మిల్ పైన నడుస్తూ ఉన్నారు. థ్రెడ్మిల్ పైన నడుస్తుంటే మనము ఎంత స్పీడ్ అన్నా పెట్టుకోవచ్చు కదా. ఎంత స్పీడ్ పెట్టుకోవాలి అంటే మీరు ముక్కుతో నుంచే గాలి తీసుకోవాలి, ముక్కుతో నుంచే వదలాలన్నమాట. సో అటువంటి ఇంటెన్సిటీ, ఆ ఇంటెన్సిటీ కంటే కొంచెం మీరు పెంచినా మీరు నోరు తెరిచి గాలి కోసం గ్యాస్ప్ చేయాల్సి వస్తుంది అనమాట. ఆ గ్యాస్ప్ చేయకుండా ఏదైతే maximum intensity without opening mouth ఉంటుందో ఆ ఇంటెన్సిటీతో చేయాలన్నమాట. ఇది ఎంతసేపు చేయాలంటే everyday 40 minutes to 1 hour వరకు చేయాలన్నమాట. సో ఎప్పుడైతే ఆ ఇంటెన్సిటీతో చేస్తారో 40 minutes to 1 hour అనేది మీలో ఏమవుతుందంటే ఫ్యాట్ బర్నింగ్ మెటబాలిజం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. So fat will be used as substrate. మనం ఏంటంటే మన బాడీని కార్బోహైడ్రేట్ పైన కాకుండా మన బాడీలో స్టోర్ అయిన ఫ్యాట్ పైన రన్ చేయాలి. రన్ చేయాలంటే ఏంటంటే ఇది బెస్ట్ ఎక్సర్సైజ్ అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు.
సో అవతల వ్యక్తికి అర్థమైపోవాలి, అరే వీడేదో ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అనేది. కాకపోతే ఏంటంటే ముక్కుతోనే గాలి పీల్చుకోవాలి, ముక్కుతోనే వదలాలి. ఆ మ్యాక్సిమం ఇంటెన్సిటీ ఏదైతే ఉందో ఇంకొంచెం దానికంటే ఇంకొంచెం ఇంటెన్సిటీ పెంచినా మీరు నోటితో గాలి పీల్చుకొని నోటితో గాలి వదలాల్సి వస్తుంది. ఆ రేంజ్ని ఏమంటామంటే zone 2 or gear 2 cardiac exercise అంటాం. ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎక్సర్సైజ్ వల్ల ఫ్యాట్ లాస్ అనేది మ్యాక్సిమం ఉంటుంది. ముక్కుతో గాలి పీల్చుకొని ముక్కుతో గాలి వదిలితే ఏమవుతుందంటే దాన్ని ఏమంటామంటే మన ఏరోబిక్ జోన్ అంటామంట, ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటాం అనమాట. మన బాడీలో ఏరోబిక్ ఎక్సర్సైజ్ జరిగినప్పుడే ఫ్యాట్ అనేది మెటబాలిజంలో సబ్స్ట్రేట్ అవుతుంది. మీరు ఎప్పుడైతే అనెరోబిక్ జోన్కి పోయినారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్ అనేది మెటబాలిక్ సబ్స్ట్రేట్గా మారి మీకు వెంటనే ఆకలి ఎక్కువ అవ్వడము, వెంటనే కార్బోహైడ్రేట్ తీసుకోవాలనిపించడం అదే అనిపిస్తుంది అనమాట. కార్బోహైడ్రేట్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీకు తినకుండా ఉండాలి, ఆ కార్బోహైడ్రేట్స్ క్రేవింగ్ రాకూడదు అంటే మీరు ఏంటంటే ముక్కుతోనే గాలి తీసుకోవాలి, ముక్కుతోనే గాలి వదలాలి, ఏరోబిక్ స్టేట్లో ఉండాలి, ఎనరోబిక్ స్టేట్లోకి వెళ్ళకూడదు అనమాట. ఎనరోబిక్ స్టేట్లో ఉన్నప్పుడు ఫ్యాట్ అనేది సబ్స్ట్రేట్గా మారుతుంది, ఫ్యాట్ మెటబాలిజం మొత్తం యాక్టివేట్ అవుతుంది మీ బాడీలో. ఎప్పుడైతే మీరు ఫాస్ట్గా గస తీసుకుంటారో అప్పుడు ఏమవుతుందంటే మీ బాడీ ఏం చేస్తుందంటే ఫ్యాట్ అనేది సరిపోక ఫ్యాట్ అనేది స్లోగా బ్రేక్ డౌన్ అవుతుంది. మీకు క్విక్ ఎనర్జీ కావాలంటే కార్బోహైడ్రేట్ బ్రేక్ చేయాలి. సో మీరు క్విక్గా పరిగెత్తి నోరు తెరిచి గ్యాస్పింగ్ చేశారంటే బాడీ ఏం చేస్తుందంటే ఫ్యాట్ మెటబాలిజంలోంచి కార్బోహైడ్రేట్ మెటబాలిజంలోకి షిఫ్ట్ అవుతుంది అనమాట. షిఫ్ట్ అయినప్పుడు మీకు ఏమవుతుంది, బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ అంతా అయిపోతుంది. ఎక్సర్సైజ్ చేసిన వెంటనే ఆకలేస్తుంది, కార్బోహైడ్రేట్ క్రేవింగ్ వస్తుంది. ఫ్యూచర్లో మనం ఏం చేస్తామంటే ఇట్లా పరిగెత్తినా కూడా కార్బోహైడ్రేట్ క్రేవింగ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది మనం ఫర్దర్ క్లాసుల్లో చూస్తాం. యాజ్ ఆఫ్ now మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జోన్ 2 మాత్రమే చేయండి, ఇంకా వేరే ఎక్సర్సైజ్ చేయొద్దు. So live like an animal అనేది బుక్ ఇది పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఫిట్ ఇన్ 6 ఇది మనం చేస్తున్న ప్రోగ్రామ్. కాల్ చేయొచ్చు 7997101779కి. Helseform Fitness, get healthy and stay fit, authentic knowledge, permanent result, easy fall.
Helseform Fitness.